ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా కొండేపి ఎమ్మెల్యే డోల బాల వీరాంజనేయ స్వామి అలియాస్ ఎమ్మెల్యే స్వామి ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం. నెల్లూరుకి బయలుదేరిన ఎమ్మెల్యేను అడ్డుకున్న పోలీసులు పోలీసులు కార్యకర్తల మధ్య తీవ్ర తోపులాట. నారాయణను లాకప్ డెత్ చేసిన ఎస్ఐ కరీముల్లాను సస్పెండ్ చేయాలని ఎమ్మెల్యే డిమాండ్. దళిత ఎమ్మెల్యే అయిన తనను కనీసం నోటీసులు ఇవ్వకుండా తనను హౌస్ అరెస్ట్ ఎట్లా చేస్తారంటూ పోలీసులతో వాదనకు దిగిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇంటి వద్ద కొనసాగుతున్న ఉద్రిక్త వాతావరణం. దళితుడైన నారాయణ తమకు న్యాయం చేయమని పొదలకూరు పోలీస్ స్టేషన్కి పోతే తనపై పోలీసులు మంత్రి కాకాని గోవర్ధన్ అనుచరులుగా మారి నారాయణను హతమార్చి ఆత్మహత్యగా చిత్రీకరించారని ఆరోపించారు.
రెండో రోజు కొట్టి పంపిస్తారు, మూడో రోజు పోలీస్ స్టేషన్ నుంచి అదృశ్యమై ఐదో రోజు అరవైలో శవంగా వెళ్తారు. అదే వైపు ప్రశ్నిస్తే పోస్ట్ మార్టాన్ని కూడా పోలీసులు రిజెక్ట్ చేస్తారు. కారణం, ఆ ఎస్ఐ కరీముల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి శిష్యుడు. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత క్రిస్టియన్లు, మాదిగ సోదరులు పూడ్చిపెట్టుకునే ఆచారం ఉంది. నలభై మంది పోలీసులు ఆ ఊరు చుట్టూ పహారాగా నిలబడి శవాన్ని తగలపెడతారు. కారణం, భవిష్యత్తులో మళ్లీ పోస్ట్ మార్టంకి గుంటలాంటి శవాన్ని తీయకూడదన్నటువంటి ఒక దురుద్దేశంతో, ఒక కుట్ర కోణంతో పోలీసులు ఈ పని చేశారు. దీని మీద పది రోజుల క్రితం మేము ఎస్పీ గారిని కలవడం జరిగింది. నేను, నక్కా ఆనందబాబు గారు, అనిత గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు రాజు గారు, అదేవిధంగా గూడూరు మాజీ శాసనసభ్యులు సునీల్ గారు, మేమందరం కూడా నెల్లూరు జిల్లా ఎస్పీ కలిస్తే మేము చెప్పేదానికి ఆయన దగ్గర సమాధానం లేదు.
కొంచెం ముందు తీసుకురమ్మా.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.